నవంబర్ ముప్పైవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరగబోయే అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ seventeen బాలుర ఫుట్బాల్ జాతీయ స్థాయి పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకటసాయి సెలెక్ట్ కావడం జరిగిందని క్లబ్ వ్యవస్థాపకులు, ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నవంబర్ ముప్పై తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరగబోయే అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్ seventeen బాలుర ఫుట్బాల్ జాతీయ స్థాయి పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకటసాయి సెలెక్ట్ కావడం జరిగిందని క్లబ్ వ్యవస్థాపకులు, ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. రాచూరి వెంకటసాయి గత సంవత్సరం రెండుసార్లు జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలలో పాల్గొని telangana రాష్ట్ర జట్టుకు కెప్టెన్గా సారథ్య బాధ్యతలు వహించడం జరిగిందని తెలియజేస్తూ, రాచూరి వెంకటసాయి ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్లో ఫుట్బాల్ క్రీడలో తర్ఫీదు పొంది శ్రీనిధి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ క్లబ్కు సెలెక్ట్ కావడమే కాకుండా పలు రాష్ట్రాల్లో నిర్వహించిన వివిధ పోటీల్లో పాల్గొని ప్రతిభ కలిగిన క్రీడాకారుడిగా గుర్తింపు సాధించాడని తెలియజేశారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ ఫౌండేషన్ పక్షాన telangana స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కార్యదర్శి కుంభం రామ్రెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.